ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ తొమ్మిదవ గోపికను నిద్రలేపి ఈరోజు అదిగోండి 10వ గోపిక దగ్గరకు వెళ్ళిందనమాట. నిన్నటి వరకు కూడా ఈ యొక్క రోజటి వరకు కూడా ఈ వ్రతంలో జరిగేటువంటి పూర్వ వ్రతాన్ని పూర్తి చేసుకొని రేపటి నుండి ఉత్తర భాగము అంటారనమాట. ఉత్తర భాగ వ్రతాన్ని చక్కగా అమ్మ నిర్వర్తిస్తుందన్నమాట రేపటి నుండి. ఈరోజు 10వ గోపిక, చిట్ట చివరి గోపికని ఇలా ముందుగా ఇలా ఆ అమ్మని లోపల ఉన్నటువంటి గోపికను కీర్తిస్తూ, అయితే వీళ్ళిద్దరికీ కూడా లోపల ఉన్నటువంటి గోపికకు బయట ఉన్నటువంటి ఈ యొక్క తిరుప్పావే గోష్ఠి బృందానికి ఒక మంచి సంభాషణ జరిగింది ఈరోజు. దాని గురించి అమ్మ చక్కగా వివరిస్తుంది. ఎల్లే ఇలంగిలియే ఇన్నమురంగుదియో, ఓ లేత చిలుక ఇంకా నిద్రిస్తున్నావా, ఏమి వింత, గోపికలంతా కూడా భగవన్నామ సంకీర్తన చేస్తున్నారు అంటుంది ముందుగా బయట ఉన్నటువంటి ఆండాల్ తల్లి. అప్పుడు అదిగోండి ఇక్కడ చిలుక అంటే భగవత్ స్వారూప్యం అందిటువంటి ఆచార్యుడు ఎలాగైతే ఏ మాయ లేకుండా మర్మం లేకుండా తాము నేర్చుకున్న దాన్ని మనకి అందిస్తారో అట్లాగే ఇక్కడ చిలుక కూడా అంతే. మనం ఏదైతే చెప్తామో ఏ మాయ లేకుండా మర్మం లేకుండా మనం ఎలా చెప్పమంటే అలా చెబుతుంది. అట్లాగే ఆచార్యులు కూడా వారు నేర్చుకున్నటువంటి దాన్ని ఈ యొక్క వారి యొక్క శిష్యులకు ఏ మాయ లేకుండా మంత్రం లేకుండా ఉన్నది ఉన్నటువంటి ఆ యొక్క భగవత్ సారాన్ని కానీ లేకపోతే చెప్పేటువంటి విద్యను చక్కగా మనకి నేర్పిస్తారు మన యొక్క ఆచార్యులు కానీ మన గురువు గారులు కానీ. అట్లాగా ముందుగా ఓ లేత చిలుక అనుకుంటూ ఇక్కడ ఆ యొక్క లోపల ఉన్నటువంటి తల్లిని ఇక్కడ కీర్తిస్తుంది ముందుగా. ఇంకా నిద్రిస్తున్నావా, లే, బాధపడకుండా లేచి బయటకు రా తల్లి అనుకుంటూ ఆ యొక్క గోపికను ఆండాల్ తల్లి ముందుగా అడుగుతుంది. అప్పుడు లోపల ఉన్నటువంటి గోపిక ఇలా బదులిస్తుంది అనమాట. సిల్లన్నడయేన్ మిన్ నంగై మీరు పోదరుగిన్నేన్ వల్లేజున్ కటురైగల్ పండేజున్ వాయిరుదుం. జిల్లుమని మాట్లాడకండమ్మా, బయట ఉన్నటువంటి గోపికల్ని ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఇలా అడుగుతుంది, ఇలా చెప్తుంది. జిల్లు అని మాటలు మాట్లాడకండి, ఒక పూర్ణులారా అనుకుంటూ లోపల ఉన్నటువంటి గోపిక బయట ఉన్నటువంటి గోపిక బృందాన్ని అన్న వెంటనే అప్పుడు నేను కాదు గోపిక, నేను పూర్ణురాలను కాదు, మీరే పరిపూర్ణురాలు అని చెప్పి కూడా ఇక్కడ బదులిస్తుంది. అయితే భగవద్ ఆనందాన్ని భగవద్ అనుభవాన్ని మాతో పంచుకో అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికను బయట ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా అన్నారు. అప్పుడు లోపల ఉన్నటువంటి గోపిక మళ్ళీ ఇలా అంటుంది, అయితే నా ఒళ్ళు జిల్లుమనేటట్టు నన్ను పిలవకండి, నేను వస్తాను, ఒక్క నిమిషం మీరు ఆగినచో నేను బయటకు వచ్చి అదిగోండి భగవద్ అనుభవాన్ని మనం అందరం కూడా పంచుకుందామని చెప్పి తాను తగ్గి మాట్లాడింది లోపల ఉన్నటువంటి గోపిక. మాటల్లో సమర్థురాలైనటువంటి నీ కట్టు యొక్క మాటలు మాకు తెలుసులే, నీ నోరు గురించి మా అందరికీ ముందే తెలుసు, నీది పెద్ద నోరు అని చెప్పి కూడా బయట ఉన్నటువంటి గోపికలు వల్లేయున్ కట్టురేగల్ పండేయున్ వాయురుదు అని చెప్పి ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడారు. అప్పుడు మళ్ళీ లోపల ఉన్నటువంటి గోపిక ఇలా చెప్తుంది, వల్లీరుగల్ నీంగలే, మాటల్లో గట్టివారు నేను కాదమ్మా మీరే అని చెప్పి మీ యొక్క మాటలు నాకు తెలియదు, ఇప్పుడు నా వాకిట్లోకి మీరు ముందుగా వచ్చారు కాబట్టి మీరు ఇలా పలుకుతున్నారు. అదే ఒకవేళ నేనే ప్రొద్దున్నే లేచి మీ ఇంటి వద్దకు వచ్చి మిమ్మల్ని నిద్రలేపితే అప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపిక అనేసి తుల్య నిందాస్తుతి మౌని అన్నట్లుగా నిందస్థాలకు మనం సమంగా భావించి వారికి బదులు పలకడమే దాన్నే తుల్య నిందాస్తుతి అని అంటారనమాట. ఎప్పుడు కూడా మన తప్పును మనం తప్పు చేయని దాన్ని ఒప్పుకోకూడదు అనమాట. అట్లాగా ఆ లోపల ఉన్నటువంటి గోపిక మాట్లాడుతుంది. అయితే శ్రీ వైష్ణవుల లక్షణం ఈమెకు కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. వెంటనే తన తప్పును తెలుసుకుంది. బయట ఉన్న వాళ్ళందరూ కూడా భాగవతోత్తములు కదా, గోపికా బృందం అంతా కూడా తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వీరికంటే ముందే లేచి ఆ భగవంతుణ్ణి ప్రత్యక్షంగా వారితో స్వామితో గడపాలి, స్వామిని సేవించాలని చెప్పి ముందుగానే లేచి వస్తున్నారు. కాబట్టి నానేదా నాయుడుగా, సరే నేనే కఠినురాలుని, నాకే కొంచెం మాటలు ఎక్కువ అని చెప్పి ఈమె కొంచెం తగ్గిందనమాట లోపల ఉన్నటువంటి గోపిక. ఎప్పుడైతే అహంకారం లేకుండా ఉండటమే అది శ్రీ వైష్ణవుడి యొక్క లక్షణం అన్నమాట. అట్లాగా అహంకారం లేకుండగా ఒళ్ళైని పోదాయ్ ఉనక్కెన్న వేరుడే వేగంగా. అయితే బయట ఉన్నటువంటి వాళ్ళు వెంటనే వేగంగా లేచిరావమ్మా, మాకు సమయం అవుతుంది అని చెప్పేసి అంటారన్నమాట. అన్న వెంటనే అదిగోండి అంత ఏకాంతం, నువ్వు ఒక్కదానివే ఎందుకు ఏకాంతంగా కృష్ణుణ్ణి పొందుతున్నావు, ఆ అనుభవాలని మాతోను కూడా పంచుకో, లేచి బయటకు రా అమ్మా అని చెప్పి కూడా అడుగుతున్నారు బయట ఉన్నటువంటి గోపికలందరూ కూడా. ఎల్లారు పోందారో, లోపల ఉన్నటువంటి గోపిక అందరూ కూడా వచ్చారా అని చెప్తే అని లోపల ఉన్నటువంటి గోపిక అడగగానే పోందార్ పోందన్నిక్కల్, అదిగోండి అందరూ కూడా లేచి భగవన్నామ సంకీర్తన చేయడానికి వచ్చారు. నువ్వు కూడా బయటకు వచ్చావనుకోండి, ఒక్కొక్కరు లెక్క పెట్టుకో, కావాలంటే నేను మాటిస్తున్నాను, చక్కగా రాతల్లి బయటకి అని చెప్పగానే వల్లానై కొన్నానై మాతాడై మాతడిక్క వల్లానై మాయనై పాడు అంటే అదిగోండి నువ్వు బయటకు వచ్చి ఏం చేయాలి అంటే బలిష్టమైనటువంటి కువలయాపీడం అనేటువంటి ఏనుగుని చంపిన వాణ్ణి, శత్రువుల దర్పములు అనుతరించిన వాణ్ణి, అడ్డగించిన వాణ్ణి, ఆశ్చర్యకరమైనటువంటి గుణాలు కలిగినటువంటి వాడిని, అదిగోండి మన కన్నయ్యను శ్రీకృష్ణుణ్ణి చక్కగా పాడుదాం, ఆయన గురించి పాటలు పాడుదాం, బయటకు రా తల్లి అని వెంటనే ఇలా అమ్మ ఈనాటి గోపికను, ఆ లోపల ఉన్నటువంటి చక్కటి స్వభావం కలిగినటువంటి ఆ గోపికను చక్కగా నిద్రలేపి ఇక ఉత్తర భాగం అనేటువంటి తిరుప్పావై వ్రతాన్ని ప్రారంభించిందనమాట. ఇప్పటి వరకు కూడా 15 పాసురాలు, ఈరోజు 15 పాసురాలు అవుతుంది. అదిగోండి రేపటి నుంచి చక్కగా 16వ పాసురము, రేపు విశేష పాసురము. రేపటి నుండి సాక్షాత్తుగా ఆ నందగోపుడు యొక్క భవనం దగ్గరికి వెళ్తారన్నమాట. ఇప్పటి వరకు కూడా దేవాలయంలో ఉన్నటువంటి పదుగురు ఆళ్వారులనికి అదిగోండి ప్రధానాలయానికి వెళ్ళి అక్కడున్నటువంటి నందగోప భవనానికి వీరందరూ కలిసి, ఈ 10 మంది గోపికలందరితో కలిసి అక్కడున్నటువంటి గోపికా బృందం అంతా కలిసి రేపటి నుండి అదిగోండి ఆ భగవంతుడి యొక్క సన్నిధానం దగ్గరికి, సన్నిధి దగ్గరికి వెళ్తారనమాట రేపటి నుండి. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా తిరుప్పావై వ్రతంలో పూర్వ భాగం, ఇకపై రేపటి నుంచి జరిగేది ఉత్తర భాగము అంటారన్నమాట. రేపు విశేషమైనటువంటి పాసురము నాయకనాయ్ అని చెప్పేసి అది చాలా విశేషమైన పాసురము. ఆ యొక్క నందగోప భవనం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మన చండ ప్రచండాది ఆ యొక్క రక్షక భటులని ముందుగా కీర్తిస్తుంది. ఆ తర్వాత తాళాలు తీ, నేను లోపలికి వెళ్తాను అని చెప్పి, నువ్వు నిర్వర్తించే పని అది అని చెప్పి వారితోనే, ఎవరైతే వద్దు అన్నారో వాళ్ళతోనే ఆ యొక్క తాళాలు తెరిపించుకొని లోపలికి వెళ్తుంది రేపటి రోజున సాక్షాత్తుగా అమ్మనే. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, మనకి ఎంతో ఉపకారం చేస్తుంది ఆండాళ్ తల్లి. చేస్తుందా చేయట్లేదా? మనకు అందరికీ ఈ విషయం తెలుసా? తెలియదు. ఒక ఆచార్యుడి ద్వారా, ఒక గురుగారు లాగా ఈ తిరుప్పావై 30 పాసురాలని మనకు నేర్పి ఈ 30 పాసురాల యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని ఇచ్చింది. మనము మామూలుగా రోజు ప్రొద్దున్నే సూర్యుడు వస్తాడు. సూర్యుడు వచ్చిన వెంటనే చీకటి పోతుంది. చీకటి పోయిన వెంటనే అయ్యో మనకి ఉపకారం చేస్తున్నాడు అనుకుంటాం. ఆ యొక్క సూర్యుడిని చేస్తున్నాడా లేదా సూర్యుడు ఉపకారం? అప్పుడే ఏం చేస్తాం మనం? ఆయనకు ఒక thanks చెప్పడానికి వెంటనే బ్రాహ్మణులు ఏం చేస్తారు? ప్రొద్దున్నే సంధ్యావందనం చేస్తారు. ఆ సంధ్యావందనాల్లో మూడు అర్ఘ్యప్రదానాలు ఉంటాయన్నమాట. ఆ మూడు అర్ఘ్యప్రదానాలు ఆ మందేకులు అనేటువంటి రాక్షసులు ఆ సూర్యుడిని సంహరింపడానికి వెళ్తుంటే ఈ మూడు అర్ఘ్యప్రదానాల వల్ల ఏకం శస్త్రాస్త్రనాశాయ త్వేకం వాహననాశయే అసురాణాం వధాయేకం అనుకుంటూ ఆ మూడు అర్ఘ్యప్రదానాలని ఆ బ్రాహ్మణోత్తములు చక్కగా వదులుతారు. వదిలినప్పుడు ఆ యొక్క సూర్యుడు అంటే ఆనందాన్ని చెందుతాడు. ఆయన కృతజ్ఞతగా సమర్పించేదాన్ని. మరి తిరుప్పావై వ్రతాన్ని కూడా మనకు అందించింది ఆండాళ్ తల్లి. మనం కూడా అమ్మకి ఏదో ఒకటి చేయాలి కదా. అమ్మడి అమ్మకి చేయడం అంటే ఏంటి అర్థం? పట్టు చీర కొనియడము ఇలాంటిదో కాదు. మీరందరూ కూడా తిరుప్పావై వ్రతం చేస్తే ఆ అమ్మకి ఆనందం అన్నమాట. ఎందుకంటే ఆమె తాను ముందు ఆమె చేస్తూ మీ అందరితో అనుభవింప చేసింది కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఆచరించారా అనుకోండి, ఆ అమ్మకి ఆనందం. మనము చేసేటువంటి అమ్మ మనకు ఉపకారం చేసింది కాబట్టి మనం కృతజ్ఞతగా చేసేటువంటి thanks అని చెప్పడం ఏమిటి అంటే చక్కగా మనం అందరం కూడా ఇదిగోండి ఈ తిరుప్పావై వ్రతాన్ని మనం ఆచరించాలి చక్కగా. అప్పుడు ఆ అమ్మ కూడా ఆనందం చెందుతుంది. ఆండాళ్ దివ్య తిరువడిగ.